ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి 10:15 నీ జీవితంలో జరిగే మార్పును నువ్వు తప్పకుండా గమనించు. నిర్లక్ష్యం అనేది చెయ్యొద్దు. ఊహించినటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా వినబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా నేను ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. తప్పకుండా మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. మీకున్న సమస్యలన్నిటికీ తప్పకుండా విముక్తి అయితే పొందుతారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వతంగా పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9959565815. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లల సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ఇంకా విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రి 10:15 నీ జీవితంలో జరగబోయే మార్పును నువ్వు తప్పకుండా గమనించు. నేను చెప్పినటువంటి సందేశాన్ని కొట్టి పారేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. నేను నిన్న మీ ఇంటికి వచ్చాను. మీరు నన్ను గమనించారా? నేను ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటాను. మీరు విశ్వాసాన్ని మరియు సహనాన్ని మీతో ఉంచుకోండి. దాన్ని ఎప్పటికీ కూడా వదలకండి. శుభవార్త తప్పకుండా వింటారు. నన్ను నమ్మండి. నేను అసాధ్యాలను సాధ్యం చేయగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు మర్చిపోవద్దండి. మీతో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు తప్పకుండా వస్తారు. దీపం వెలిగించి నన్ను పిలవండి. మరుసటి క్షణం నేను మీ దగ్గర తప్పకుండా ఉంటాను.
దిగులు చెందొద్దండి. ఎప్పుడు కూడా ఒంటరిని అని బాధపడొద్దండి. నేను చెప్పాను కదా, నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటానని గుర్తు చేసి మరీ చెప్తున్నాను. మీ జీవితంలో తదుపరి దశ గురించి మీరు చింతించాల్సిన అవసరమే లేదు. మీరు చేయాల్సిందల్లా నాపై నమ్మకం ఉంచి కష్టపడి పనిచేయండి. నేను సరైన వ్యక్తులను మీ మార్గంలో ఉంచుతాను. నేను నిన్ను చూసుకున్నాను మరియు ఎల్లప్పుడూ కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాను. కొంచెం కూడా చింతించకండి. ఈరోజు నొప్పి ఉంటే రేపు మీకు ఉపశమనం కలుగుతుంది. నా ఆశీస్సులు మీకు తప్పకుండా ఎప్పుడు కూడా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ప్రతీదీ కూడా నేను చూస్తున్నాను. ఏది జరిగినా అది జరగనివ్వండి. అన్నిటికీ సమాధానం ఇవ్వబడుతుంది మరియు సానుకూలంగా కూడా ఉంటుంది. హృదయపూర్వకంగా పనులు చేసేవారికి దేవుడు ఎప్పుడూ కూడా సహాయం చేస్తాడు. మీకు చేతనైనంత వరకు మంచి పనులు చేస్తూ ఉండండి. మీ మనస్సు నుండి ప్రతికూల ఆలోచనలను ముందుగా తొలగించండి. చింతించకండి. నేను మిమ్మల్ని మీ పరిస్థితుల్లోనూ ఎప్పుడు పరిస్థితుల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. చీకటి మేఘాలు శాశ్వతంగా ఉండవు కదా, తప్పకుండా వెలుగు కూడా ప్రకాశిస్తుంది. ఇప్పుడు చూడు, చీకటి పోయి వెలుగు వచ్చింది. కాబట్టి ఈ విధంగానే మీ చింతలు మరియు పోరాటాలు తొలగిపోతాయి మరియు మీ సంతోషకరమైన జీవితం రాబోతుంది. నా బిడ్డ ఎప్పుడు కూడా చింతించకూడదు. అవసరమైనప్పుడు నేను మీకు సమాధానం చెప్పలేదా? అలాంటప్పుడు నన్ను ఎందుకు అనుమానిస్తున్నారు? సమాధానం కోసం శోధించడం కంటే నన్ను విశ్వసించడం చాలా శక్తివంతమైనది. ఎందుకంటే నేనే సమాధానం మీ సమస్యలన్నిటినీ పరిష్కరిస్తాను మరియు మీ పరిష్కారానికి తప్పకుండా అందిస్తాను. నువ్వు మానసికంగా అలసిపోయావని, దానివల్ల నీలో ఆశలు పోతున్నాయని నాకు తెలుసు. కానీ కంగారు పడొద్దు. నేను నీ కోసమే ఉన్నాను. అన్నీ జాగ్రత్తగా తీసుకుంటాను. ఎప్పుడైనా సరే ఒకటి గమనించండి, నేను మీ పక్కనే ఉంటాను. మిమ్మల్ని ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటానని ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీకు పదే పదే నేను చెప్పాను కదా, ఏది కూడా మనసులో బాధను కంగారును అలవర్చుకోకండి. జీవితం అనేది చాలా చిన్నది. ఉన్న దాంట్లోనే సంతృప్తిని వెతుక్కోవాలి. ఉన్న దాంట్లోనే ఆనందాన్ని చూడాలి. ఎప్పుడు కూడా ప్రశాంతమైన మనసుతో జీవితాన్ని గడుపుతూ ఉండాలి. ఇన్ని కష్టాలు ఉన్నాయి కదా బాబా, మేమెప్పుడు ప్రశాంతంగా ఉండేది? మాకంటూ ప్రశాంతమైన రోజులను అలవరుచుకోవాలంటే ముందుగా మాకు సంతోషం అనేది రావాలి కదా. ఎప్పుడు ఇలాంటి చికాకులతో బాధపడుతూ ఉంటే మేము జీవితాన్ని, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఎలా గడుపుతాము? ఒకసారి ఆలోచించండి. జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలను, చాలా రకాలైనటువంటి అవమానాలను అన్నిటినీ ఎదుర్కొన్నాము. కానీ మేము ఇలాంటి పరిస్థితిలో సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే నేను మానసికంగా ఎంతో బాధపడుతూ ఉన్నాను కాబట్టి.
ఇలాంటి సమయంలో నేను సంతోషంగా ఉండాలని ఎలా అంటారు? అసలు నేను సంతోషంగా ఉండడానికి నాకు మంచి రోజులు ఎప్పుడైనా వచ్చాయా? ఎప్పుడూ కూడా రాలేదు కదా. మరి అలాంటప్పుడు నేను ప్రశాంతమైన మనసుతో ఉండండి అని మీరు నన్ను ఎలా చెప్తారు? అలా ఉండేలాగైతే నేను ఇలాంటి బాధను ఎందుకు అనుభవిస్తాను? ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు, చికాకులతో ఉన్నటువంటి నా జీవితం ఎప్పుడు కూడా మీరు నన్ను ప్రశ్నిస్తూ ఉంటారు కదా. అలా ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు నేను ఎప్పుడు సుఖంగా ఉండగలను? అసలు నాకంటూ మంచి రోజులు వస్తాయా? నేనంటూ మంచిగా సంతోషంగా గడిపినటువంటి క్షణాలను నేను అనుభవించగలనా? అస్సలు అనుభవించలేకపోతున్నాను. కానీ మీరు నాకు నమ్మకం ఇచ్చారు, మీరు నాకు భరోసానిచ్చారు, నన్ను కష్టాల ఊబి నుండి బయటపడేస్తానని, ఈ చిక్కుముడుల నుండి నన్ను తప్పకుండా బయటపడివేస్తానని ఎప్పుడూ కూడా మీరు నాకు మాటిచ్చారు. మీ మాటను విలువ ఇచ్చి నేను నమ్ముతున్నాను. ఎప్పుడు కూడా మీపై నమ్మకాన్ని ఉంచుకున్నాను. కష్టాన్ని వదిలి సంతోషంగా ఉండాలని, ఎన్నో రకాలైనటువంటి రోజులను, సంతోషకరమైన రోజులను అనుభవించాలని ఎదురు చూస్తూ ఉన్నాను. తల్లి, మనసులో అంత భారాన్ని మోస్తూ బతికేస్తున్నావు కదా, నీ బాధను చూస్తే నాకే కన్నీళ్ళొస్తాయి. ఈ సాయి భక్తులు బాధల్లో ఉంటే చూస్తూ ఉండగలడా? నిశ్చితంగా ఉండండి. తప్పకుండా ఒక వారం రోజుల్లో కష్టాలన్నీ తొలగిపోబోతున్నాయి. ఎంతమంది డాక్టర్లని కలిసినా నీ వ్యాధి నయం కావడం లేదని బాధపడుతున్నావు కదా, ఒక అద్భుతం జరగబోతుంది. ఎల్లప్పుడూ నా విభూతిని ధరించండి. పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో విభూతిని ఉపయోగించండి. రాత్రి పడుకునే ముందు కొద్దిగా అన్నం ఒక గిన్నెలో ఉంచు. తెల్లవారిన తర్వాత ఆ అన్నాన్ని పక్షులకు కానీ వీధి కుక్కలకు కానీ వేసేసేయ్. ఇలా చేయడం వల్ల మీ పెద్దలు సంతోషంతో ఆశీర్వదిస్తారు. రోజూ కుదరకపోతే శుక్రవారం రోజైనా కనీసం ఇలా చేస్తూ ఉండు. ఇది నీ సాయికి ఎంతో ప్రియమైన పని. నీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవాలన్నా, పేదరికం పోవాలన్నా అది నీ చేతిలోనే ఉంది. చూడమ్మా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. పేదవారిని చులకనగా చూడొద్దు. పేదవారిని దూషించకూడదు. ఆకలి అంటూ ఇంటికి వచ్చిన వారి కడుపు నిండా భోజనం పెట్టి పంపు. నీవు ధనవంతుడువని ఎప్పుడూ కూడా విర్రవీగొద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. భరించలేని బాధల్లో ఉన్నప్పుడు నీ సాయి మందిరంలో పసుపు రంగు అరటి పళ్లను సమర్పించిరా. ఆ తర్వాత అంతా నీ సాయినే చూసుకుంటాడు. ఇది గుర్తుపెట్టుకొని చేస్తూ ఉండు. కళ్ళు వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు. దానివల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందొద్దు. నెల రోజుల్లో ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే లభిస్తుంది. ఎప్పుడైనా సరే వెంటనే వెళ్ళి దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి దునిలో ఒక కొబ్బరికాయ సమర్పించిరా. మిగతావన్నీ నాకు వదిలేసి భారమంతా నా మీద వేసి ప్రశాంతంగా ఉండు. అన్నీ చక్కబెట్టి నీ చేతికి అందిస్తాను. కాలం కలిసి రానంత వరకు కాస్త ఓపిక పట్టు. కలిసి వచ్చే కాలం దగ్గరలోనే ఉంది. భారమంతా నీ సాయికి అప్పగించి మనసుకు బాధ కలిగినప్పుడు నీ సాయిని ధ్యానించు. మీరు సిద్ధంగా ఉండాలి. నీ అద్భుతం నువ్వు అన్నందుకనకంటే త్వరగా జరుగుతుంది. అకస్మాత్తుగా ఒక పిలుపు, ఒక మంచి అవకాశం నీకు తప్పకుండా రాబోతుంది. కాలం కలిసి రానంత వరకు కాస్త ఓపిక పట్టు. కలిసొచ్చే కాలం దగ్గరలోనే ఉంది. భారమంతా నీ సాయికి అప్పగించు. మనసుకు బాధ కలిగినప్పుడు నీ సాయిని ధ్యానిస్తూ ఉండు. నీ త్యాగం యొక్క ఫలితం ఎప్పుడూ వృధా కాదు. నీ కలలను, నీ కన్నీటిని నీ అనుకున్న వాళ్ళు లెక్క పెట్టకపోవచ్చు. అది చూసిన నువ్వు ఏమాత్రం కృంగిపోయి నీ అడుగులను తడబడనివ్వకు. గుర్తుపెట్టుకో, కష్టంలో ఉన్న నీ ప్రతి అడుగు భగవంతుడి సాక్షాత్కారాన్ని కోరుకుంటుంది. ప్రతి మనిషికి గాయాలు తగులుతాయి. అయితే శరీరానికి తగిలినవి అంటే తగిలినవి మాసిపోతాయి, మనసుకు తగిలినవి మిగిలిపోతాయి. భరిస్తూ ముందుకు వెళితే అంతా మంచి జరుగుతుంది. ఈ బాబానే అవమానిస్తున్నావు కదా. నీ పనులు కొంత ఆలస్యం కావచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే మానవమ్మ. నీ కోరిక న్యాయమైనది అయితే నీ సాయి తప్పక తీరుస్తాడని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. జీవితం చాలా చిన్నది కదా. ఎప్పుడు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండు, ధ్యానిస్తూ ఉండు, శివనామస్మరణ చేసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది ఈ బాబా మాటగా గుర్తుంచుకొని సంతోషంగా జీవితంలో ముందుకు వెళుతూ ఉండు. ఎప్పుడు కూడా నీ బాబా నీకు అనేక రకాలైనటువంటి సంతోషాలను ఇస్తూ ఉంటాడు. అనేక రకాలైనటువంటి బాధల నుంచి నిన్ను బయట పడివేస్తూ ఉంటాడు. ఇక నువ్వు దిగులు చెందొద్దు. ఎప్పుడు కూడా తీయటి వార్తలతో నీ సాయిని నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని రక్షించడానికి వస్తూ ఉంటాను. తీయటి శుభవార్తలను అందించి మిమ్మల్ని సంతోషపరుస్తూ ఉంటాను. ఒకసారి నువ్వే ఆలోచించుకొని చెప్పు. చూడు, నువ్వు పరుగులు పెడుతున్నావు. ఎలాంటి జీవితం కోసం? కష్టాల జీవితం కోసమే కదా. పరుగు పరుగున నువ్వు షిరిడికి రావాలనుకున్నటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకో తెలుసా? హృదయంలోనే దాగి ఉన్నాను కాబట్టి. నువ్వు ఎప్పుడు పిలిచినా నేను తప్పకుండా పలుకుతాను. నువ్వు ఎన్నోసార్లు నేను చెప్పాను కదా, అయినా కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. బాబా ఇలానే చెప్తాడు, బాబా ఇలాగే మాటలు చెప్తాడు, అలాగే సూక్తులు చెప్తూ ఉంటాడు, కానీ అవి ఏమీ కూడా అమలుపరచడం లేదు అని మనసులో అపోహలను, అపనమ్మకాన్ని పెంచుకున్నావు. చూడమ్మా, నేను ఎప్పుడూ కూడా అమలు పరచడం లేదు. నీ మనసులో ఎప్పుడైనా కానీ నువ్వు పిలిస్తే రాగలను అంటే రాగలను, ఎంత దూరంలో ఉన్నా సరే తప్పకుండా వస్తాను. నా భక్తులు నన్ను పిలిస్తే వారు అంటే ఎప్పుడు వారు నన్ను పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాను. వారి కష్టాలన్నీ తీర్చడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాను. నేను చటుక్కున వారి దగ్గర వాలిపోదామని నేను ఎదురు చూస్తూ ఉంటాను. నీకు కష్టంగా ఉండి, బాధగా ఉండి, అలాగే అధైర్యంగా ఉండి, బాబా నేను ఈ పనిని నేను చేయలేకపోతున్నాను, నా ద్వారా ఏదో ఒక విధంగా ఆ పనిని పూర్తి చేపించు బాబా అని నువ్వు ఒక్క మాట ఒక్క బాధ్యతగా నాకు అప్పగించు. చూడమ్మా, నీ పనిని నేను సవ్యంగా ప్రవర్తించకపోతే, ఆ పనిని చేయకపోతే ఎలా చెప్పు, తప్పకుండా చేసి తీరుతాను. మరీ మరీ ఎన్నో రకాలుగా నేను చెప్తూ ఉంటాను కదా, ఆ పనిని చేసి తీరుతానని. ఎప్పుడు కూడా అడుగు, నీవు అసలు ఏ పని కూడా మొదలు పెట్టకుండా నన్ను అడగవు అనుకుంటూ నీకే అపనమ్మకం ఉంటే మరి నువ్వు ఆ పని ఎప్పుడు చేస్తావు, ఆ పనిలో నష్టం ఎప్పుడు సాధిస్తావు అని ఆ నష్టం వస్తుందని బాధపడుతూ ఉంటావు. ఆ పనిని ఎప్పుడు సాధిస్తావు, అసలు జరుగుతుందా లేదని అపనమ్మకం వస్తుంది నీకు. ఈ పనులన్నీ కూడా అనుకోని ముందు నీ ఆలోచన విధానం అంతే కూడా పూర్తిగా నెగిటివ్తో మునిగిపోతే పని చేసేది తక్కువ, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముందు నీ మెదడులో ఉన్నటువంటి ఆలోచనలను, వ్యతిరేకంగా ఆలోచనలు అన్నీ ముందుగా పక్కన తీసేసే, ఏం జరుగుతుందో జరగదా అనే విషయం నీ వంతుగా నువ్వు ఎంతవరకు కృషి చేశావు అనేది మాత్రమే ముఖ్యం. ఇది నీకు నేను చివరిగా చెప్తున్నటువంటి మాట అనుకో. ఎవరైతే అధైర్యపడుతున్నారో, ఎవరైతే రేపన్న రోజు ఇంతే ఉంటుందేమో, మన పనిలో విజయం అనేది నాకు ఎప్పుడు కూడా రాదేమో, దీనివల్ల నాకేమీ లాభం ఉండదేమో, అనవసరంగా నేను సమయాన్ని వృధా చేసుకుంటున్నానేమో అని ఎప్పుడూ అపోహ చెందొద్దు. ఏదో అయినా మనస్ఫూర్తిగా ఒక పనిని చేస్తే తప్పకుండా ఈరోజు లాభాన్ని నువ్వు చూడకలేకపోవచ్చు. ముందు ముందు రోజుల్లో నీకు ఏదో ఒక రోజు అయితే నీవు చేసినటువంటి కష్టానికి భగవంతుడు మంచి తీర్పుని ఇస్తాడు. కాబట్టి నీ ధర్మం నీవు నిర్వర్తించు, నీ కర్తవ్యాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. అంతేకాని ఏది జరగదని చెప్పి అసలు ఏ పని కూడా చేయకుండా, లేదంటే ఆ పనిలో నీకు నువ్వే అనవసరంగా వ్యతిరేకమైన ఆలోచనతో నీ బుర్ర అంతా కూడా పాడు చేసుకోవద్దు. అలాగే నేను ఎక్కడో ఉంటానని అజ్ఞానంతో కూరుకుపోకుండా నేను ఎప్పుడూ కూడా నువ్వు పిలిస్తే పలకడానికి నేను సిద్ధంగా ఉంటాను. అది ఏ సమయం అనేది కాదు, ఏ ప్రదేశం అనేది అంతకన్నా కాదు. నీకు బాధ అనిపిస్తే చాలు, నేను నీ తండ్రిని కదా, నీ గురువుని కదా, అన్ని విధాలుగా నచ్చ చెప్పుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి నీ దైవాన్ని కదా. మరి నువ్వు నన్ను ఎక్కడ ఉండి పిలిస్తే మాత్రం నేను ఏమిటి తప్పకుండా వస్తాను. నమ్మితే ఎలా చెప్పు, నీవు నీ పక్కనే నన్ను మనస్ఫూర్తిగా బాబా అనుకొని కళ్ళు మూసేలా పిలిచి చూడు, నేను ఏదో ఒక రూపంలో నీ ముందుకు తప్పకుండా వస్తాను. నీకు సహాయాన్ని అందివ్వకపోతే అప్పుడు అడుగు. రేపటి రోజున తప్పకుండా నీకు వద్దకు వచ్చి నీ పనిలో నీకు ఎలాంటి ఆటంకాలు కలుగుతాయి, ఆటంకాలు కలగకుండా నువ్వు ఏం చేయాలి, ఎలా చేస్తే నీకు లాభం వస్తుంది, ఎలా చేస్తే నీకు మేలు కలుగుతుంది, నీవు ఏ విధంగా మార్గంలో మంచిగా నడవాలి అనే విషయాన్ని కూడా నీకు నేను బోధపరిచే విధంగా చేస్తాను. అది తప్పకుండా నేను ఏదో ఒక రూపంలో కానీ వచ్చి నీతో మాత్రం అసలు తెలియపరిచినటువంటి ఒక వ్యక్తి రూపంలో రావచ్చు. లేదంటే ఎవరో ఒకరు తెలిసిన వారు నీకు బంధువర్గాల్లో, స్నేహితులలో, శ్రేయాభిలాషుల్లో ఇలా ఎవరి ద్వారా అయినా కానీ నీవు చేస్తున్నటువంటి పనిలో నీకు మేలుకొల్పి నేర్పించే విధంగా చేస్తాను. అది నీకు ఎంతవరకు అంటే ఆ పని నీకు ఎంతవరకు న్యాయంగా ఉంటుంది, అందులో నువ్వు ఏ విజయాన్ని సాధించాలి, ఆ పనిని నువ్వు ఎలా మొదలుపెట్టాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా తెలియపరుస్తాను. నీలో ఉన్నటువంటి అధైర్యాన్ని అంతా తీసి పారవేసి చేస్తాను. చూడమ్మ, నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా అన్యాయం అనేది చెయ్యను. నా బిడ్డలు ఎక్కడున్నా కూడా పిచ్చుక కాలుకి తాడు వేసినట్లు లాక్కున్నట్లుగా నేను నా బిడ్డలను, నా భక్తులను ఎప్పుడూ కూడా నా దరికి చేర్చుకుంటాను. అలాగే నా నుండి దూరం అయిపోతున్నానని తెలిస్తే తక్షణమే నేను ఏదో ఒక విధంగా వారికి హక్కున చేర్చుకుని వారి కష్టాన్ని చూస్తూ ఉండలేక నా సహాయాన్ని అప్పటికప్పుడే ఏదో ఒక విధంగా అందిస్తాను. చూడండి, మీరు చేసుకుంటున్నటువంటి కొన్ని కర్మ ఫలితాల వలన మీరు కాస్త కష్టంగా అంటే కష్టమైనటువంటి కాలాన్ని గడుపుతూ వచ్చున్నారేమో కానీ అది మాత్రం మీకు శాశ్వతంగా ఉండిపోతుందని అపోహ అనేది చెందకండి. దేని గురించి కూడా అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోకూడదు. ఎందుకంటే మీకు ఎలా జరుగుతుందేమోనని మీకు కూడా తెలుసు. ముందు ముందు రోజులన్నీ కూడా మీకు కాస్త అనుకూలంగా ఉండవచ్చు ఏమో, మీరైతే రాలేదు కదా. కాబట్టి మీ మనసును నిర్మలంగా ఉంచుకొని మంచి ఆలోచనలతో మంచి మంచి పనులు చేసుకుంటూ ఆ పనిలో తప్పకుండా విజయం సాధించి అనే ధ్యేయంతో పరుగులు పెట్టండి. ఈరోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఒక నెల తర్వాత అయినా సరే, కాకపోయినా సంవత్సరం రోజులకైనా మీకు సత్ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే మీరు చేసినటువంటి కష్టానికి ఏమాత్రం కూడా వృధా పోకుండా నేను మీకు ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా అందిస్తాను. కాబట్టి మీ స్వయం కృషితో మీరు ఏదైనా కానీ మొదలు పెడితే తప్పకుండా దానిని అంతిమంగా విజయం మీకు అందే విధంగా మీ అడుగులన్నీ కూడా సక్రమంగా వేసే విధంగా నేను కాపలా కాస్తూ ఉంటాను. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాను. నీకు ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని ఎప్పుడు కూడా సమర్పించి నా ముందు కాసేపు నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా నివేదించి ప్రశాంతంగా కాసేపు భక్తి గీతాలను ఆలకిస్తూ రోజును ప్రారంభించు. తప్పకుండా నీకు నా సహాయం ఏదో ఒక రూపంలో అందుతుంది. ఇది మాత్రం నీవు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో అలా నమ్మిన నాడు ఈ బాబా ఎప్పుడు కూడా ఈ సాయి ఎటు చూసినా కూడా ఎవరి రూపంలో అయినా కానీ తారసపడతాడు. ఎవరి రూపంలో అయినా కానీ తారసపడడం ఏమిటి, నీకు దక్కవలసినటువంటి సహాయాన్ని కూడా దక్కేలా చేస్తాడు. నీకు ఏదైనా కానీ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ బాబా నాకు ఈరోజు ఈ సహాయం కావాలి బాబా, తప్పకుండా అది ఏదో ఒక రూపంగా నాకు అందించేలా చేయి తండ్రి అని నువ్వు ఎప్పుడైతే మనసులో అనుకుంటావో, నీ మనసులో అనుకున్న క్షణం నాకు వినిపించేలా అప్పుడే నేను ఏదో ఒక విధంగా రేపటికంటే కూడా ముందే నీకు సహాయాన్ని అందించడంలో నేను పరుగులు పెడుతూ ఉంటాను. కానీ ఇవన్నీ కూడా మీకు తెలియవు. నేను మీకంటే ఎక్కువగా కావలసినటువంటి ప్రతి అవసరాన్ని కూడా తీర్చడానికి ఎంతగా తపించిపోతానో మీకు కూడా తెలియదు. కాబట్టి చివరికి మాత్రం మీరు బాబా కేవలం ఎప్పుడు ఇలా సహాయాన్ని అందిస్తాడా, నాకే తెలియడం లేదు, అసలు బాబా నిజంగా అందిస్తాడా సహాయాన్ని, అసలు నన్ను ఆదుకుంటాడా అనుకుంటూ ఇలా లేనిపోని అపోహలకు మీకు మంచి జరిగితే మంచిగా బాబా చేస్తాడు అనుకుంటారు. ఏదైనా కాస్త కష్టంగా అనిపిస్తే అసలు బాబా ఉన్నాడా అని నిర్దాక్షిణంగా ఒక మాట అనేస్తారు. ఇలా ఎప్పుడు కూడా అనకండి. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలను అన్యాయం జరగనివ్వను, చూస్తూ చూస్తూ ఉండను. ఏ విషయం ఎవరికైతే పరిపూర్ణంగా నమ్ముతారో వారే నాకు నిజమైనటువంటి భక్తులు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ నుంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. రేపు నేను బాబాగారి గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లన్నీ చదివి ప్రేరిత చేస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.